హైదరాబాద్లో కల్తీ కల్లు మరోసారి పంజా విసిరింది. KPHB, శాతవాహననగర్, ఎల్లమ్మ బండతో పాటు పలు ప్రాంతాల్లో కళ్లు తాగిన 15 మంది తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. మెరుగైన వైద్యం అందించేందుకు 12 మందిని నిమ్స్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. బాధితుల్లో ఒకరి పరిస్థితి విషమంగా ఉందని తెలుస్తోంది. 4 కళ్లు దుకాణాలపై కేసులు నమోదు చేసిన ఎక్సైజ్ అదనపు కమిషనర్ ఖురేషి ఇద్దరిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు వెల్లడించారు.
హైదరాబాద్ కూకట్పల్లిలో కల్తీ కల్లు తాగి 15 మంది అస్వస్థతకు గురయ్యారు. 15 మందిలో 11 మంది పురుషులు, 4 మహిళలు ఉన్నారు. వారంతా ఆదివారం ఉదయం కల్లు సేవించారు. ఆ రోజు బానే ఉన్నా సోమవారం ఉదయం నుంచి క్రమంగా బీపీ పడిపోవడం, కొందరు స్పృహ కోల్పోవడం, విరోచనాలు, వాంతులతో అచేతనంగా మారి తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వచ్చిన వారంతా కల్లు తాగటం వల్లే అస్వస్థతకు గురైనట్లు తెలుసుకున్న ఆసుపత్రి సిబ్బంది పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు, వైద్యారోగ్య సిబ్బంది ఆసుపత్రికి చేరుకుని విచారణ చేపట్టారు. బాధితులంతా హైదర్నగర్, ఎల్లమ్మబండ తదితర ప్రాంతాల్లో కల్తీ కల్లు సేవించడం వల్ల అనారోగ్యానికి గురైనట్లు గుర్తించారు. వారిలో పరిస్థితి విషమంగా ఉన్న ఓ బాధితుడికి వెంటిలేటర్ మీద చికిత్స అందిస్తున్నారు. మొదటగా 12 మందిని ఐసీయూలో, ముగ్గురు సాధారణ వార్డులో చికిత్స అందజేశారు. అనంతరం వారిలో 12 మంది బాధితుల్ని మెరుగైన వైద్యం కోసం నిమ్స్కు తరలించారు.
వామిటింగ్స్, ఆ తర్వాత వచ్చేసి బీపీ డౌన్, లో బీపీ. ఏం జరిగింది అనుకున్నాం. ఇప్పుడు వచ్చిన తర్వాత ఇక్కడ పోలీస్ వాళ్ళు ఉన్నారు, దానివల్ల ఎంక్వైరీ జరుగుతుందంటే దేనివల్ల అనుకుంటే కళ్ళు తాగిందని చెప్పేసి చెప్పారు. మా అమ్మను కూడా ఎంక్వైరీ చేశారు, మా అమ్మ కూడా కళ్ళు తాగుతుంది. హెచ్ఎండిఎల్స్ లో కళ్ళు తాగిందని చెప్పి చెప్పింది. ఏ కళ్ళు తాగిందో తెలియదు, కళ్ళు తాగడం వల్ల అట్లా జరిగిందని చెప్పేసి మాకు కూడా ఇప్పుడు అర్థమైంది. ఫస్ట్ మోషన్స్, వామిటింగ్స్, ఆ తర్వాత లో బీపీ. ప్రతి ఒక్కరికి అదే సమస్య ఉంది. ఇక్కడ కనీసం 10 మంది జాయిన్ అయ్యారు, అందరికి అదే సమస్య ఉందని చెప్పి కూడా చెప్తున్నారు డాక్టర్లు.
ఒకేసారి 15 మంది కల్తీ కల్లుతో అస్వస్థతకు గురవడంతో కూకట్పల్లి, శేరిలింగంపల్లి ఎమ్మెల్యేలు అధికారులతో కలిసి ఆసుపత్రికెళ్లి బాధితులతో మాట్లాడారు. కల్తీ కల్లు తాగడం వల్లే అస్వస్థతకు గురైనట్లు గుర్తించారు. బాధితులకు ఆదివారం నుంచి మూత్రం రాకపోవడం వల్ల ఆ ప్రభావం కిడ్నీలపై పడి శరీరాల్లో క్రియోటిన్ స్థాయిలు పెరుగుతున్నట్లు తెలిపారు. అబ్కారీ శాఖ నిర్లక్ష్యం మూలంగానే 15 మంది ఆసుపత్రుల పాలయ్యారని, వారిపై చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యేలు డిమాండ్ చేశారు.
కళ్ళు అనేటటువంటిది ఎవరో ఒకరు చేసిన తప్పు వలన ఇలా గౌన్ల కులస్తులందరూ కూడా ఇది ఒక మచ్చలాగా జరుగుతా ఉంది. ఇవాళ ఉన్నటువంటి 12 మందిని ప్రభుత్వం ఆదుకోవాలి. ఒక అతనైతే డేంజర్ పొజిషన్ లోకి వెళ్ళిపోయాడు. ఎవరైతే ఇలా ఎక్సైజ్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళకి ఎన్ని కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు మేము చెప్తే వాళ్ళ దగ్గర పోయి డబ్బులు తెచ్చుకోవడం తప్ప ఇక్కడ ఉన్న ప్రజలను కాపాడుకునే ప్రయత్నం చేయరు. కాబట్టి దీని మీద సీరియస్ తీసుకొని ఈ 12 మందిని కాపాడవలసినటువంటి బాధ్యత తీసుకోమని చెప్పి నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
తప్పు జరిగింది, పొల్యూషన్ ఫుడ్లో జరిగిందా కళ్ళులో జరిగిందా అనేది కూడా ఆల్రెడీ 3 కళ్ళు కాంపౌండ్లోనే కూడా సీల్ చేసి ల్యాబ్కు పంపించామని చెప్పి ఇప్పుడే ఎక్సైజ్ సిఐ గారు కూడా చెప్పారు. Police department, excise department రెండు కలిపి కోఆర్డినేషన్ చేస్తూ ఉన్నారు.
కల్తీ కల్లు వ్యవహారం అవడంతో ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ అధికారులు దర్యాప్తు చేపట్టారు. 4 కల్లు దుకాణాలపై కేసులు నమోదు చేసినట్లు ఎక్సైజ్ అదనపు కమిషనర్ ఖురేషి తెలిపారు. 3 రోజుల నుంచి కల్లు తాగిన వారు అస్వస్థతకు గురైనట్లు వెల్లడించారు. ఇద్దరిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు చెప్పారు. బాధితుల్లో ఒకరి పరిస్థితి మినహా అందరి ఆరోగ్యం నిలకడగానే ఉన్నట్లు మేడ్చల్ జిల్లా డీఎంహెచ్ఓ తెలిపారు.
వాంతులు విరోచనాలతో రామ్దేవ్ రావు హాస్పిటల్లో 13 మంది అడ్మిట్ అయ్యారని ఇన్ఫర్మేషన్ మాకు వచ్చింది. సో 13 మెంబర్స్ కండిషన్ కూడా కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంది. వాళ్ళు హైపోవోలిమిక్ షాక్ అంటాము. ఏమో ఏ హిస్టరీ ఆఫ్ ఆల్కహాల్ ఇంటేక్ లేదు, ఒకళ్ళకేమో నార్మల్ ఆల్కహాల్ ఇంటేక్ ఉంది. మిగతా 9 మందికి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కళ్ళు తాగారని ఉంది information. And in and around Kukatpally ఏరియాలోనే 6 నుంచి 7 టాడీ షాప్స్లో వాళ్ళ ఇంటేక్ ఉందని తెలిసింది.
నిత్యం కల్తీ కల్లు తాగి ఎవరో ఒకరు అనారోగ్యాల బారిన పడుతున్నారు. కల్లు కాంపౌండ్లు తీసేయాలని ధర్నాలు చేస్తున్నారు. ఆబ్కారీ అధికారులు చూసి చూడనట్లు వదిలేస్తున్నట్లు ప్రజల నుంచి ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా కల్లు కాంపౌండ్లపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.